హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం అంత్యానుప్రాస అలంకారం గురించి నేర్చుకోబోతున్నాం. అంత్యానుప్రాస అలంకారంపై పాట పాట రూపంలో మీ ముందుకు ఈరోజు అంత్యానుప్రాస అలంకారం తీసుకురావడం జరిగింది. అంత్యానుప్రాస అలంకారం గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ అంత్యానుప్రాస అలంకారం గురించి మనం ఈరోజు పాట రూపంలో తెలుసుకోబోతున్నాం. పాట రూపంలో తెలుసుకోబోతున్నాం. అసలు అంత్యానుప్రాస అలంకారం అంటే ఏంటి? ఒక పాదం చివర కానీ పాదాల చివర కానీ ఒకే రకమైనటువంటి వర్ణాలు కానీ వర్ణ సముదాయం కానీ మరల మరల వచ్చినట్లయితే దానిని మనము అంత్యానుప్రాస అలంకారం అంటాం. ఒక పాదం చివర కానీ, పాదం అంటే పద్యాల పాదముల చివర కానీ లేదా పదాల చివర కానీ, పాదం చివర లేదా పదాల చివర ఒకే రకమైన వర్ణాలు కానీ వర్ణ సముదాయం కానీ వచ్చినట్లయితే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటాము. ఉదాహరణకు చూస్తే అంతం, పంతం అనేది చూద్దాం. ఇక్కడ ఈ పదం చివరిలో ఇక్కడ తం తం అని ఒకే రకమైనటువంటి వర్ణం రావడం జరిగింది. సో అలా వస్తే దాన్ని మనం అంత్యానుప్రాస అలంకారంగా తీసుకుంటాం. నైన్త్ క్లాస్ లో వలస కూలీలో చూడండి, జాలరి ఎప్పుడు వస్తావు లేబరి, ఆ వలస కూలీలో ఆ రకంగా ఉంది. అలాగే చాలా ఉంటాయి. అదిగో చందమామ అతడవుతాడు నాకు వరుసకు మామ. అదిగో చందమామ అతడవుతాడు నాకు వరుసకు మామ. చందమామలో మామ ఉంది, నాకు ఇక్కడ మామ వరుసకు మామ అవుతాడు మామ, అక్కడ మామ ఇక్కడ మామ. ఇలా వాక్యాల చివర, పదాల చివర, పదము చివర, పాదాంతంలో ఒకే రకమైన వర్ణాలు కానీ వర్ణ సముదాయం కానీ వస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటాం. ఇప్పుడు దాన్ని మనం పాట రూపంలో చూద్దాం, ఓకేనా?
ఆనందంగా అంత్యానుప్రాసాలంకారం నేర్చుకుందామా మనమంతా, తెలుసుకుందామా తెలుగు భాషలోని తీయదనం. ఆనందంగా అంత్యానుప్రాసాలంకారం నేర్చుకుందామా మనమంతా, నేర్చుకుందామా మనసంతా. ఏయ్! అమ్మ వచ్చింది అత్తమ్మ, అవునా అత్తమ్మ పేరు చెప్పమ్మ. నేను కాదమ్మ చెప్పేది చెల్లమ్మ, చెప్పేది చెల్లెమ్మ కాదమ్మా అన్నయ్యే కాదమ్మా. మేము వాడిన అలంకారమేంటో చెప్పమ్మా అత్తమ్మ. మీరు వాడిన అలంకారం అంత్యానుప్రాసాలంకారమమ్మా. వారెవ్వా వదినాదర కొట్టవు కదమ్మా, మరేంటమ్మా నాతో ఆటలేంటమ్మా? ఆనందంగా అంత్యానుప్రాసాలంకారం నేర్చుకుందామా మనమంతా, తెలుసుకుందామా తెలుగు భాషలోని తీయదనం. అదిగదిగో వాడ, ఆ వాడలో ఉంది మేడ, మేడ పక్కనే నీడ, నీడలో ఉంది దూడ, ఆ దూడ వేసింది పేడ. ఈ పాటాంతమందు అంత్యనుప్రాసయే కాని మరేది లేదు లేదు కదా. ఆనంద అంత్యానుప్రాసాలంకారం నేర్చుకుందామా మనమంతా, తెలుసుకుందామా తెలుగు భాషలోని తీలేదం, తెలుగు భాషలోని తేలేదం.